అంతర్జాతీయ క్రికెట్ నుంచి దూరమైన దగ్గర్నుంచి కెప్టెన్ కూల్ mahendra singh dhoni ఐపీఎల్ మరియు యాడ్ షూట్స్ సమయంలో తప్ప పెద్దగా బయట కనపడట్లేదు. అయితే ఇప్పుడు ధోనీపై విమర్శలు వస్తున్నాయి. దానికి కారణం ఈ వీడియోనే. dhoni hookah కొడుతున్నాడని, ఇన్నాళ్లు చూసిన ధోనీ వేరు, ఈ ధోనీ వేరని చాలామంది విమర్శిస్తున్నారు. అయితే దీనికి రెండో వాదన కూడా ఉంది. అది ఓ యాడ్ షూట్ అని, అందులో భాగంగా ధోనీ కేవలం యాక్టింగ్ కోసం అది చేశాడని ఫ్యాన్స్ వెనకేసుకుని వస్తున్నారు. నిజంగానే ధోనీ ఈ మధ్యే ఓ యాడ్ షూట్ చేశాడు. ఓ వాచ్ బ్రాండ్ కోసం. హిందీ ర్యాప్ సింగర్ MC స్టాన్తో కలిసి ధోనీ ఓ యాడ్ చేశాడు. షూటింగ్ సందర్భంగా ధోనీతో దిగిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో స్టాన్ పోస్ట్ చేశాడు. వాళ్ళిద్దరూ చేసిన యాడ్ యూట్యూబ్లో కూడా రిలీజ్ అయింది. ఆ షూటింగ్ సందర్భంగా తీసిన వీడియోనే ఈ హుక్కాది అంటూ చాలామంది అంటున్నారు.